సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. హల్లెలూయా. Christian Joint Action Committee C J A C నుండి మీ అందరికీ దైవాశీస్సులు, శుభాశీస్సులు, ఆహ్వానం తెలుపుతున్నాం. Christian Joint Action Committee C J A C స్థాపించబడి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలో నర్సాపురం టౌన్లో హైవే ఇన్ కళ్యాణ మండపంలో జూలై పదహారవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు హైవే ఇన్ కళ్యాణ మండపంలో Christian Joint Action Committee C J A C మూడవ వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా గౌరవనీయులు శ్రీ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ విజయవాడ, అలాగే గౌరవనీయులు డాక్టర్ అడిపి జాషువా డానియల్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Christian Minorities Commission vice chairman Mangalagiri వారు, ముఖ్య అతిథులుగా నర్సాపురం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బొమ్మిడి నాయకర్ గారు, అలాగే గౌరవనీయులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు శాసనసభ్యులు పి గన్నవరం నుండి ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా Christian Joint Action Committee C J A C జాతీయ గౌరవ అధ్యక్షులు రెవరెండ్ బిషప్ ఊటుకూరి రాజకుమార్ గారు, అలాగే Reverend Bishop Doctor Joshua Daniel Chegudi Christian Joint Action Committee C J A C వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే అందరూ అనేక మంది దైవజనులు పాల్గొంటున్నారు. ప్రేమతో ఆహ్వానించేవారు Christian Joint Action Committee C J A C South Zonal team. వీరందరి నుండి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మర్చిపోవద్దు, మొదట ప్రార్థన చేయండి, మీ వంతుగా సహకరించండి. మానక ఆ రోజు కార్యక్రమానికి రావాలని Christian Joint Action Committee C J A C నుండి మీ అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. ఇదే మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. హల్లెలూయా. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరికి వందనాలు, దైవాశీస్సులు.